హలో అండి, నమస్తే, welcome to Bhavani Garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు ఉన్నాయండి. వంకాయలు, పుదీనా బేభత్సంగా ఉంది. రండి చూద్దాం. ఇదిగోండి, భలే వచ్చేసాయి వంకాయలు అయితే. నాకు ఇష్టమైన వంకాయలు. కూర కూడా చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి. ఈ మధ్యలో పచ్చిమిరపకాయల మొక్క ఉంది, ఇందులో తులసి మొక్క వచ్చిందండి. తులసి మొక్క పెద్దగా ఎదుగుతుంది కానీ పచ్చిమిరపకాయల మొక్క చిన్నగా ఉండిపోయింది. అలాగా ఈ డబ్బాలో ఒకటి ఉంది. ఇదిగోండి, దీనికైతే కాయలు వచ్చేసాయి. 3 కాయలు అయితే ఉన్నాయి. చిన్న మొక్క అయినా కానీ కోసేద్దాము పచ్చిమిరపకాయలు. కింద పడిపోయి ఏరుకోవడమే. ఇదిగోండి, 3 అయితే పచ్చిమిరపకాయలు వచ్చాయి. ఘాటు చూడాలి ఎలా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ బీరకాయ ఉంది, అక్కడ చూపించాను చూడండి. బీరకాయలు పాలినేషన్ చేయడానికి వచ్చింది తుమ్మెద. అదిగోండి వెళ్ళిపోతుంది, వస్తుంది. అయితే ఈవినింగ్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కదండి, ఇంకా అందుకని ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అందుకే వస్తుంది అది. ఇంకా ఇంకా అదిగోండి వంకాయలు. ఆకుల్లో అస్సలు కనిపించవండి. తక్కువ వాటర్ ఎక్కువ వేయకుండా తక్కువ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కుండీ చూపించినండి మీకు, ఇదేనండి. ఈ వంకాయలన్నీ ఆ కుండీలో ఉన్నాయి. 5 లీటర్స్ ఆయిల్ టిన్లో. ఇదైతే వచ్చాయి. ఇక్కడ బీరకాయ కూడా వచ్చింది చూసారా, ఈ డబ్బాలో ఉందండి ఇది. ఇంక ఇక్కడ ఉంటుంది క్యారేజ్ బ్యాగ్లోని. ఈ శంఖం పువ్వులు మొక్క మొత్తం మోసిందేమో. ఇదిగోండి, శంఖం పూలు ఈరోజు కొయ్యలేదండి, చాలా ఎక్కువ వచ్చాయి. ఈరోజు తక్కువ, ఇంకా ఎక్కువ పోస్తాయి, పెద్ద సైజు కూడా వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి, ఈ గ్రో బ్యాగ్లోనే బీరపాదు పెట్టాను, పచ్చిమిరపకాయ మొక్క ఒకటి పెట్టాను.
ఇక్కడ ఒకటి ఉంది, కనిపించు, మర్చిపోయి వదిలేస్తున్నాను అలాగే. ఇదిగోండి లోపల ఉంది, అటువైపు రావాలేమో. రణపాల మొక్క భలే పెరుగుతుందండి. మరి కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైనా మామూలుగా ఎవరైనా తినొచ్చో లేదో తెలియదు. బాగా పెరుగుతుంది ఆకులు అయితే. నేనైతే చెందే చెందే తింటున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఒకరుగా పుల్లగా ఉంటుంది ఈ ఆకు, ముత్తగానే తినేస్తాను. ఈరోజు టేస్ట్ మారింది, మళ్ళీ ఒకరిగానే ఉంది, పులుపు లేదు. ఈ గ్రో బ్యాగ్లో పెట్టాం కదండి వంకాయ మొక్క, ఇది పాతదేనండి, 1 ఇయర్ అయిపోతుంది మొక్క వేసి. ఇందులోనే చిలకడ దుంప మనం ఉడకబెట్టుకున్నాం కదా, అటు ఇటు కట్ చేసి ఆ చిన్న మొక్క, ఆ చిన్న పిలక ఉండి మొక్క వచ్చింది. చూడాలి దుంప ఊరుతుంది లేదా. ఎందుకంటే ఇడ్లీ కుక్కర్లు వచ్చాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి, పెద్దది అవుతుంది మంచిది. ఇలా పండాకులు ఉంటే కోసేయాలండి. ఈ పచ్చిమిరపకాయల మొక్క ఇందులో బీరపాదు ఉండేది, వేరే 5 లీటర్స్ ఆయిల్ టిన్లో ఉండేదండి. కాయలు కాస్తుంది, పూత వస్తుంది, రాలిపోతుంది, అందుకని ఇందులో పెట్టాను. చూద్దాం కాయలు వస్తుంది లేదో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఇదిగో ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. పుదీనా కట్ చేద్దామండి. ఇంత అయితే వచ్చింది. ఆకులు కూడా చాలా పెద్దగా వస్తున్నాయి. సరే పాస్ చేయి.
ఇదిగోండి, ఈ మొక్క కూడా సంవత్సరం అయిపోతుంది వేసి. ఇదిగో ఈ కుండీలో ఉంది 5 లీటర్స్ ఆయిల్ టిన్లో. ఎక్కువ శాతం మనం వంకాయలు 5 లీటర్స్ ఆయిల్ టిన్లోనే పెంచుకుంటాము. ఇంకా పుదీనా ఇదిగోండి, ధర్మకాల్ బాక్స్లోనే చాలా బాగా వచ్చింది. మొత్తం కట్ చేసేస్తాను. కట్ చేయకపోతే ఎండిపోయి రాలిపోతుంది మళ్ళీ. ఆకులు తుంచేసి ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, చట్నీస్ చేసుకుంటాం కదా, అందులో కొంచెం కొంచెం వేస్తాను. ప్లేట్ సరిపోదని ఇలా అనిస్తున్నాను. ఎందుకంటే బాక్స్లో కూడా ఉంది. ఇక్కడ వాటర్ బాటిల్లోనే చాలా ఎక్కువ వచ్చిందండి. ఇది కట్ చేసుకుందాము. స్మెల్ భలే వస్తుందండి పుదీనా. చూడండి, ఇలాంటి వాటర్ బాటిల్లో కూడా పెంచుకోవచ్చు పుదీనా. చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుంది. ఇంకో గ్రో బ్యాగ్లో ఉందండి. ఇదిగోండి, ఈ హోల్ నుండి కూడా వచ్చేస్తుంది. చిన్న గ్యాప్ ఉంటే చాలు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద ఆకులు వచ్చేది. ఇదే కట్ చేశాను మధ్యలోనే, మళ్ళీ బాగా చిగురు పెట్టుకొని వచ్చింది. అయిపోయిందండి పుదీనా హార్వెస్ట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఓకే అండి.
ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. వంకాయలు, పుదీనా చాలా ఎక్కువ వచ్చింది కదా. వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు అందరూ, వీడియో చూస్తున్నారు కానీ. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.